అదిగో చూడు, అసమే
ఏదో స్త్రీ శవం వలె ఉన్నదండి.
శ్రీశవమా?
ఆ
ఏది?
అయ్యయ్యో, కలిమి భూమికి వివేకమున మదాల సంపోలిన దాని చెలిమి భూమికిడైన దాని వివేకమున బదాల సంపోలిన దాని శీలమున పుట్టినింటికి మెట్టినింటికి మేలు కటించుదాని నన్ను మించిన భక్తి భజించుదాని ఇల్లాలిది ఇల్లాలిది చంపి వైచిది, ఇల్లాలిది చంపి వైచిది నిరాదరణ బడు దుర్విషంబుల. రాధా రాధా రాధా!
మహాభాగ, ఈమె రాధయ. ఈ మహాసాధ్వికి ఇటువంటి దుర్మరణము ఎట్లు సంప్రాప్తమయ్యను?
అయ్యయ్యో, ఏమని చెప్పి ఏమని చెప్పాను? ఈ పాపిష్టి నాటితో ఏమని చెప్పేది chintamani, ఏమని చెప్పేది? నాయనగారు పరమపదించినారు కదా నాథ, ఈ శవజాగారము ఒంటిగా నేను చేయలేను. నన్ను విడిచి వెళ్ళుట ధర్మము కాదు అని ఎక్కుపెట్టి గోల చేసినను. కఠిన మనస్కుండనై కఠిన మనస్కుండనై గొంతు నులిమి అవర పారవైచి వచ్చాను. మహాసాధ్వి ఆ పరమ ఇల్లాలు, అయ్యయ్యో అయ్యయ్యో, ఈ నడిరేతిరి ఒంటరిగా ఈ చీకటిలో నా నాథుడు ఎలా పోవునా అని నా వెనుక వచ్చి నన్ను కానక గుండె వీలి దృశ్యావస్థకు వచ్చినది chintamani, గుండె వీలి దృశ్యావస్థ. అయ్యయ్యో,
ఆహా, ఏమి ఇల్లాలు! బ్రతికి ఉన్నంత వరకు భర్త సేవ చేయగలిగిన వారు ఎందరో కలరు ఈ లోకమందు. కాని తాను చనిపోయి కూడా తన భర్తకు ఒక వేశ్య ఇంటికి దారి చూపిన మహా ఇల్లాలు. అమ్మా రాధా, నీ ఈ దుర్మరణానికి దుస్థితికి కారణము నేనేనమ్మా. నీవు ఏ లోకానున్నా నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు. అయినను మహాభాగ, ఇల్లాలిని ఒంటరి ఆడదాన్ని శవజాగరణము చేయమని చెప్పి విడిచి వచ్చుటకు మీకు మనసెట్లు ఒప్పినది. ఈ మహాసాధ్వి దుర్మరణం వలన మీకు సంప్రాప్తమగు ఘోర మహాపాతకమును ఎన్ని జన్మలెత్తి తీర్చుకొనగలరు మీరు?
ఘోరపాతకం ఘోరపాతకం, ఇది నా స్త్రీ హత్యాపాతకం. ఈ హత్యాపాతకం పిడుగు వల్ల నా నెత్తిపై పడి, ఈ హత్యాపాతకం పిడుగు వల్ల నా నెత్తిపై పడి నన్ను దహించి వేయును chintamani, నన్ను దహించి వేయును. ఇందు నా దోషం అంత మాత్రము లేదు.
మరి
నీ పైన గల మమకారం, నీ పైన గల అనురాగం నన్ను అన్యాలోచన చేయక ఇట్లు ఈడ్చుకొని వచ్చిన.
మహాభాగ, మీరు పండితులు, సర్వశాస్త్రములు అభ్యసించిన వారే. కానీ ఈ ఎంగిలి కూటిపై మీకింత మమకారము కూడునా?
అయ్యయ్యో, అదేమి ఎన్నడూ పలుకకూడని విపరీత వాక్కులు ఈ పూట నీ నోటి నుండి వచ్చుతున్నవేమి చిత్తమా?
ఇందు విపరీతం ఏమున్నది మహాభాగా?
విపరీతం ఏమీ లేదు.
ఏమీను లేదు.
అవును, ఇందు విపరీతం ఏమీ లేదు లేదు లేదు. నేను ప్రారంభం నుంచి చెప్తూనే ఉన్నాను. నీవు ఎల్లవేసిన వంటి దానవు కాదు chintamani, ఎల్లవేసిన వంటి దానవు కాదు
ప్రతి బిడ్డకు తన సాని పట్ల ఇదే దురోహ. ఆ దుర్మోహమే ఆ దుర్మోహమే మీ కన్నులను కూడా కప్పివచ్చినది. కానీ నా యందు ఆధిక్యమేమియో లేదు, లేదు, రాదు.
కాదు. జగన్మోహనాకారం నీ రూపలావణ్యాతిశయం ఆ జగన్మోహనాకారమే, ఆ జగన్మోహనాకారమే కానీ అన్యము కాదు కాదు కానే కాదు.
మహాభాగా, ఇన్నేళ్ల మీ సంసార జీవితంలో ఈ సౌందర్యం ఎన్నడూ మీ భార్యలో మీకు అగుపించలేదా? ఈ సౌందర్యం కోసమేనా కన్న తండ్రి ఇంట చచ్చిపడువులను పట్టించుకొనక ఇంత దూరం వచ్చారు? ఈ సౌందర్యం కోసమేనా కలకాలం కాచి కాపాడతాను అని బాస చేసిన ఇల్లాలని నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్నారు? ఈ సౌందర్యం కోసమేనా మహాపండితులైన మీరు ఈ స్థాయికి దిగజారిపోయారు?
నన్ను చిత్రవత చేయకు, నన్ను చిత్రవత చేయకు chintamani, నన్ను చిత్రవత.
సరే, నేను వచ్చినంత వరకు మీరు ఇక్కడ నుండి కదలరాదు. ఇప్పుడే వచ్చేదను, ఇక్కడే ఉండండి.
chintamani, chintamani.